V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఆ ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం తీసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ అమ్మవారి దయతో వచ్చే సంవత్సరం కూడా మంచి కాలం కావాలి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా అందరూ బాగుండాలని కోరుకుంటా ఉన్నా. భారతదేశము పాకిస్తాన్కు యుద్ధం కూడా స్టార్ట్ అయింది. ఆ అమ్మవారి దయతో మన భారతదేశానికి శక్తి రావాలి. పోరాడేటువంటి మన సైనికులు వీరోచితంగా పోరాడి మన దేశం విజయం సాధించాలని కూడా ఆకాంక్షిస్తా ఉన్నాను. ముఖ్యంగా మీకు తెలుసు, మాచాపూర్ గ్రామం ఒకప్పుడు మన చెరువు నిండాలంటే కప్పతల్లి ఆటాడుకుందాం, చెరువు నిండాలని మొక్కులు మొక్కుతుంటివి. కానీ ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి రంగనాయక సాగర్ తెచ్చిన తర్వాత ఇవాళ నిండైన చెరువుతో రెండు పంటలు బంగారం లాగా రెండు పంటలు పండించుకునేటట్టు మన మాచాపూర్ గ్రామాన్ని తయారు చేసుకున్నాం. మీ అందరి కోరిక మేరకు గ్రామంలో అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేసుకున్నాం, మీకు తెలుసు. ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా అంత మంచి జరగాలి. మరి కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏమైందో కూడా మీరు చూస్తున్నారు. అక్క చెల్లెళ్ళకు నెలకు 2500 అన్నారు, పట్ట లేకుండా పోయింది. రైతు బంధు అయితే పట్టనే లేదు. మరి చెప్పిన ఏమో చాలా ఉన్నాయి. ఇంకా దవాఖాన్లో పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, రైతు బంధు బంద్ అయిపోయింది, బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి. ఏం జరుగుతుందో కూడా మీరు అందరు చూస్తున్నారు. కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కలుపుతామన్నారు, కానీ పిల్ల పుట్టినాక కూడా చెక్ వస్తలేదు. సో ఇవన్నీ కూడా మనం గమనిస్తా ఉన్నాం. బట్ ఏది ఏమైనా అంతా మన మంచికి అనుకోవాలి, ఓపిక పట్టాలి. సరిగా ఏదైనా పాలేందో నీళ్ళేందో తేలాలంటే ఇంకా 5 ఏళ్ళు వాళ్ళు సంసారం చేస్తే ఇంకా ప్రజలకు ఇంకా విషయాలు అర్థమవుతా ఉంటాయి. ఇప్పటికే బాగానే అర్థమైంది. సరే, ఏది ఏమైనా మాచాపూర్ గ్రామ ప్రజలు మీరందరూ కూడా ఎంతో ప్రేమగా నన్ను చూసుకున్నారు. నేను కూడా మీ సంతోషంలో పాలు పంచుకోవాలి, ఈ బోనాల పండుగలో పాలు పంచుకోవాలి, మీ అందరితో పాటు అమ్మవారి దీవెన పొందాలని చెప్పి మీరందరికీ రావడం జరిగింది. మరొకసారి ఆ ఎల్లమ్మ తల్లి బోనాల సందర్భంగా, ఈ వార్షికోత్సవ సందర్భంగా గ్రామ ప్రజలకు, ముఖ్యంగా మా ఎస్సీ అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు నా హృదయపూర్వకమైన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.